చాలా అన్యాయంగా జరిగింది, మనుషుల ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. దీనికి సంబంధించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా, తెలంగాణకు ఒక రకంగా సహాయం చేసేటువంటి ఆ ధోరణి విడనాడాల్సిన అవసరం ఉంది. ఇది భారతదేశంలో ఉన్న ప్రజలు మొన్న కిషన్ రెడ్డి గారు వాళ్ళు పర్యటన జరిపి ముందు మీ యుటిలిటీ, పాత యుటిలిటీ సర్టిఫికెట్ అంటే పాత ప్రభుత్వం ఖర్చు చేయనట్లు చేసినటువంటి యూసీ అంటే యుటిలిటీ సర్టిఫికెట్ మీరు ఇవ్వండి. ఇవి లెక్కలు పెడతారండి ఎవరన్నా? ఈ టైంలో యుటిలిటీ సర్టిఫికెట్ ఇవ్వకపోతే ఈ రాయండి మీరు. ఆ యుటిలిటీ సర్టిఫికెట్ పా పాతది లోటు లోటుపాట్లతో వాళ్ళు సరైన సమయంలో వాళ్ళు ఇవ్వలేదు, తీసుకోవాలి కదా ముందు. తక్షణం మానవత్వంగా నేను ఇది ఇంత కేంద్రం నుంచి ప్రకటన చేస్తున్నాం అనే అంటం అనేది బాధ్యత. తప్పించుకోవడానికి నెపం నెట్టి చేయటం అనేది రాజకీయం. రాజకీయం చేస్తావా, మానవత్వంతో సహాయం చేస్తావా? అది కేంద్ర ప్రభుత్వం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ వరదల్ని, మన రాష్ట్రంలో పట్టిన వరదలను గతంలో ఎప్పుడు లేని విధంగా, ముఖ్యంగా ఆ జిల్లాల్లో అసలే లేదు ఎప్పుడు. ఆ జిల్లాల్లో మాకు అప్పుడు ఒకటే అప్పుడప్పుడు ఉంటుంది, కానీ జాతీయ విపత్తు కింద ప్రకటన చేసి కనీసం ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అడిగిన మేరకన్నా ఇవ్వండి. మా లెక్క అయితే పదివేల కోట్లు కావాలి కమ్యూనిస్ట్ పార్టీ లెక్క. ఎందుకని అంటున్నామంటే వీళ్ళు ఒక సూపర్ఫిషియల్ అంచనాతో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు అట్లా లెక్కలు వేస్తారు, ఎస్ఎస్ చేస్తారు. అది పాత సాంప్రదాయకమైన పద్ధతి, దానివల్ల న్యాయం జరగదు. వాళ్ళ పద్ధతి ఏంటి? ఇల్లు దెబ్బతింటే పదివేలు, వ్యవసాయ పొలాలు దెబ్బతింటే పదివేలు. ఇది ఎక్కడ న్యాయం? వ్యవసాయ పదివేలు ఏంటి ఎకరాకి, ఇల్లు దెబ్బతింటే పదివేలు ఏంటి? ఇది ఇది పాత పద్ధతుల్లో ఇది పనికిరానటువంటి అశాస్త్రీయమైనటువంటి లెక్కలు. శాస్త్రీయమైనటువంటి లెక్కల్లో కనీసం మేము అడుగుతున్నాం పదివేలు కోట్లైనా ఇవ్వండి. ఇవ్వటం ద్వారా మీరు ఆల్రెడీ ఒక మీరు ఎన్యూమరేట్ చేశారు, గ్రామాలు తిరిగారు, ఇమీడియట్గా మొత్తంగా నష్టం ఎంత ఉందనేది మీకు అంచనా ఉంది. నష్టంలో ఒక రైతు నష్టం పోయినా లేకపోతే ఒక సామాన్యుడు ఇల్లు కోల్పోయినా మొత్తం నష్టంలో అట్లీస్ట్ సగమైనా సరే ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.